సభ ప్రాంగణం అవతల ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమం ప్రారంభించుకుంటున్నాం. దయచేసి అందరూ లోనికి వచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వీర్యం చేసి మేనిఫెస్టోను తొంగలో తొక్కి ఏ హామీ కూడా అమలు జరపకుండా ఉన్న కార్యక్రమం చందస్థంలో అధ్యక్షులు పాలకోడేరు మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ చల్లబోయిన పాపారావు గారిని కార్యక్రమానికి పూర్తిగా సహకరిస్తూ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మండల పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీ తమ్మిశెట్టి సత్యనారాయణ గారిని, అబ్బులు గారిని వేదిక Palakoderu cooperative bank chairman, ex chairman, అలాగే ఎక్స్ జడ్పీటీసీ అయినటువంటి శ్రీ కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీటీసీ సభ్యులు గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా దయచేసి అందరూ కూడా లోనికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇక ఈ బాబు ష్యురిటీ-మోసం
మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనం నెగ్గాలంటే ఎవరినో తొక్కక్కర్లా, మనం ఎవరిని తొక్కదు. మన జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మన దృఢ సంకల్పం ముఖ్యం. తర్వాత మన పివిఎస్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. మనందరం కూడా ఇదే గట్స్ అంటే ఇదే ఒక టెంపోని కూడా ఎక్కడ తగ్గించకుండా మనం మనలో మనం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. అన్న మాత్రం జగన్మోహన్.
చేసుకుంటున్నా. ఈరోజు బాబు ష్యురిటీ-మోసం గ్యారంటీ కార్యక్రమాలు గతంలో మనం జిల్లా స్థాయిలో జరుపుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గ స్థాయిలో మన పార్టీ ఆఫీసులో జరుపుకోవడం జరిగింది. ఈ రోజున మన మండల స్థాయి ఈ సమావేశం పాడకూరలో నిర్వహించడం, గత 2 రోజుల క్రితమే ఈ కార్యక్రమాన్ని పీవీఎల్ గారు ప్రారంభిద్దామంటే ఒక్క ఫోన్ కాల్తో ఇంతమంది పాలకోడేరు నియోజకవర్గం నుంచి వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా పార్టీ అపజయం పాలైతే ప్రతి కార్యకర్తలు నిరుత్సాహం, నిస్తేజం ఏర్పడుతుంది. కానీ గతంలో తెలుగుదేశం పార్టీ 2019లో ఓడిపోయినప్పుడు వాళ్ళ 4 సంవత్సరాల దాకా బయటికి రాని పరిస్థితి ఏర్పడ్డది. కానీ మన వైఎస్ఆర్ కుటుంబం కూటమికి సంవత్సరం లోపలనే కూడా ఈరోజు ప్రతి ఒళ్ళు రోడ్డెక్కి కూటమి వైఫల్యాల్ని బయటికి తెలియజేస్తున్నారంటే వైఎస్ఆర్లో ఉన్న ప్రతిష్టత ఏంటనేది మనకి ఈరోజు తెలుస్తుంది. పాలకోడేరు మండలం అంటే తెలుగుదేశానికి పట్టు అంటారు. కానీ ఈ రోజున ఇంతమంది కార్యకర్తలు ఒక్క రోజులోనే ఒక ఫోన్ కాల్తో ఇంతమంది వచ్చారంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం తీసుకుని కార్యక్రమాన్ని అరేంజ్ చేస్తే ఇటువంటి 2 హాల్ అయినా సరిపోవు.
పార్టీలో ఈరోజు ఏ స్థాయి కూడా భయపడకుండా ఉండే పటిష్టమైన కార్యకర్తలు ఈరోజు మనోధైర్యంతో ఉన్నారు. వాళ్ళని మనం ప్రభావితం చేసుకుంటూ వెళ్తే మనకి ఈరోజు 2029లో మన పార్టీ విజయానికి ఎటువంటి డోకా లేదని తెలుస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు మోసపూరితమైన హామీలతో ముఖ్యమంత్రి కాగలిగాడు. గతంలో అమలు కాని హామీలను అతను పెట్టి 50 సంవత్సరాలకే బీసీలకి రిజర్వేషన్ ఇస్తానని, అలాగే 18 సంవత్సరాలు నిండిన మహిళలకు 1500 రూపాయలు పెన్షన్ ఇస్తానని ఏయో మాటలు మాట్లాడి ఏది అమలు జరిగే పరిస్థితి ఈ రోజు లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మన వైఎస్ఆర్ కుటుంబానికి, వైఎస్ఆర్ కార్యకర్తలకే ఉంది. కాబట్టి మనం రాబోయే రోజుల్లో, అంటే ఇప్పుడు సంవత్సరమే అయింది, రాబోయే రోజుల్లో చాలా తప్పిదాలు జరుగుతాయి. ఆ తప్పిదాలను మనం ప్రజలకు తెలియజేసవలసిన బాధ్యత మనకు ఉంది. ప్రజలు కూడా మనం ఏం తెలియజేయగల వాళ్ళు ఎప్పటికప్పుడు ఎవరికాళ్ళు తెలుస్తుంది. ఈ రోజు సంవత్సరం లోపులోనే ఈ కూటమి ప్రభుత్వానికి ఇంత వైఫల్యం గల కారణాలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడమే. అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏ అయితే హామీలను అతను మాట అని నిలబెట్టుకోలేదు అవన్నీ కూడా మనం నిలదీసి పబ్లిక్లోకి వెళ్ళి మనం ప్రజల అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున మీరు ఇంతమంది కార్యకర్తలు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆడపడుచులు చాలా మంది కూడా వచ్చారు, వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు మా వైస్ ప్రెసిడెంట్ గారైన మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జగనన్న 565 అమ్మఒడి ఇచ్చేవాడు, 565 మందికి ఇచ్చేవాడు. ఈ కొత్త గవర్నమెంట్ వచ్చాక మొదటి సంవత్సరం లేదు, రెండో సంవత్సరంలో దాన్ని 350కే పరిమితం చేశారు. అంటే ఈ మా ఒక్క ఊళ్ళోనే దగ్గర దగ్గర 165, 175 దాకా తీసేశారు. అమ్మఒడి వచ్చే లబ్ధిదారుల్ని తగ్గించేశారు తల్లి వందనం పేరుతో. అలా రాష్ట్రం మొత్తం మీద ఎటువంటి ఎంతమందికి అన్యాయం చేశారో మీరు ఒకసారి ఆలోచించండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు కూడా సుమారు 75 లక్షల మందికి పెన్షన్ ఇచ్చేవారు నెల నెల. 75 లక్షల మందికి 4,000 కాడికి బడ్జెట్లో డబ్బులు పెట్టాలి, 4,000 ఇస్తానన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు. కానీ 75 లక్షల మందికి పెట్టలేదు, ఆయన పెట్టింది 54 లక్షల మందికే పెట్టాడు. అంటే అక్కడ ఒక 20 లక్షల మందికి ఎగ్గొట్టేశాడు. కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరికి పెన్షన్ ఇవ్వట్లేదు, చనిపోయిన వాళ్ళకి కూడా తీసేస్తే అసలు ఏం ఇవ్వట్లేదు వాళ్ళు. అలాగే ఈ ఇప్పుడు అమ్మఒడి కార్యక్రమానికి సంబంధించి 13,000 వేస్తాం అని అన్నారు, అది కూడా తల్లి వందనం పేరుతో ఆ 13,000 కూడా వేయట్లేదు. 8,500 మంది 8,500 రూపాయలు వేస్తున్నారంట. చాలా చోట్ల జరిగినాయి, మీరు కూడా పేపర్లో టీవీలో చూసి ఉంటారు. మీరు కూడా ఒకసారి చూసుకోవడమా, 8,500 రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీ గ్రామ సచివాలయానికి వెళ్ళి చెప్పండి, మాకు 13,000 ఇస్తారని చంద్రబాబు నాయుడు ఇచ్చారు, ఎందుకు ఇవ్వట్లేదని మీరు నిలదీయండి. అలాగే మన పార్టీ కార్యకర్తలు కూడా అందరూ కూడా వీళ్ళు సపోర్ట్గా ఉండి పార్టీ సచివాలయం దగ్గరికి వెళ్ళి నిలదీసే కార్యక్రమంలో ప్రజలకు సహకరించండి. ఇంకా మిగతా విషయాల గురించి మాట్లాడితే పివిఎల్ గారి గురించి రకరకాలుగా మాట్లాడేవారు. ఆయన కలవడం కష్టం, ఆయన దగ్గరికి వెళ్ళలేమని చెప్పి చాలా మాటలు చెప్పారు. కానీ ఆయన పట్టుదల, ఆయన ఎటువంటి మనిషి అంటే గోలకోడేరులో గడపడక తిరిగేటప్పుడు మేము రాత్రి 8:30 అయిపోయింది సార్, ఇంకా చాలా మంది ఉన్నారు, ఇప్పుడు వద్దులేండి, వాళ్ళ దగ్గరికి ఎలా పోయినా పర్వాలేదు, మేము తిరిగేస్తాం, మీరు లేట్ అయిపోయింది, మీరు వెళ్ళిపోండి సార్ అంటే, లేదు నరేంద్ర తప్ప అలా చెప్పకు, నువ్వు ఇప్పుడు అటువంటి మాట మాట్లాడకు, ప్రతి గడప నేను వెళ్ళాల్సిందే, నేను వెళ్ళి తీరుతాను, నువ్వు వస్తే రాలే మానే అనేసారు ఆయన. అంచేత ఆయన పట్టుదల అటువంటి మనిషి, ఎవరు మాట్లాడితే వినకండి, ఆయన నిజాయితీ నిక్కచ్చైన మనిషి. ఆయన అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవడం మన దురదృష్టం. నేను ఒకటే చెప్తున్నాను, నేను సిద్ధం. దేనికి తెలుసా? పివిఎల్ గారిని 2029లో ఎమ్మెల్యేగా గెలిపించాను. మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధమా? ఇంకా మీరందరూ సిద్ధమా? జై పివిఎల్, జై జై జగన్. నాకు అవకాశం
దీని మీద అనేక అంశాల మీద చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు మనకి ఏమేమి మన గడపలు తొక్కి మన పథకాలు అందుకున్నాం, ఈ రోజున అదే పథకాల కోసం మనం ఎక్కడికి పరుగులెడుతున్నాం అనే అంశాలు ఇవాళ ప్రజల్లోనే ఉన్నాయి. కనుక మనం చేయాల్సిందల్లా గతంలో జరిగినటువంటి పరిపాలన ఇప్పుడు జరుగుతున్న పరిపాలనకి ఉన్నటువంటి తేడాని గమనిస్తున్నారా లేదా అనే అంశాల మీదే మనం ప్రయాణం చేయాలి. ఇప్పుడు సపోజ్ ఒక పంచాయతీ పరిపాలన అంశాల మీదకి వస్తే, మరి ఒకప్పుడు ఒక భర్త చనిపోతే ఆ భర్త యొక్క పెన్షన్ వెంటనే భార్య విధవరాలుగా ఉంటుంది కనుక వెంటనే ఇచ్చేయడం జరిగేది, దాన్ని స్పౌస్ కేసు అనేవాళ్ళు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఇవాళ మళ్ళీ కొత్తగా ఈ భార్య నేను విధవరాలండి, మళ్ళీ ఆయన మళ్ళీ పెన్షన్ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటి అంశాలు ఇది నేను ఒక ఉదాహరణకు చెప్తున్నాను. ఇలా ప్రతి అంశంలోనూ ఇలా చాలా అన్ని అంశాల్లోనూ తేడాలు ఉన్నాయి. కనుక దయచేసి గత పరిపాలనకి ఈ పరిపాలనకి ఎంత తేడా ఉందనేది మరి వాళ్ళ ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఆ చర్చని మనం మరింత ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే చాలు, మనం నెగ్గేసినట్టే. మనం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత తేడాలు చూసుకుంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ సభ్యుడు కూడా భయం అంటే ఏంటో తెలియట్లేదు. అసలు ఎంతలా రోడ్లు ఎక్కుతున్నారంటే సంవత్సర కాలంలోనే అసలు మరి ఇది జగన్ ఇచ్చిన ధైర్యమా, లేదా పార్టీ మీద మనకున్న నమ్మకమా, లేకపోతే ఇంకా మన మీద మనకున్నటువంటి మరి భవిష్యత్తులో మనం జగన్మోహన్ రెడ్డి గారిని నెగ్గించుకోవాలనే గ్యారంటీనా ఏంటి అంటే, మరి నిజంగా ప్రజలకు నిజమైన సేవ ఎక్కడ అందింది అంటే అది వైఎస్ఆర్ పాలనలోనే అందింది అనేది ఖచ్చితంగా మనందరి మనసుల్లో ఉన్నటువంటి అంశం. ప్రజలు కూడా మనకు అదే చెప్తున్నారు. ఇవాళ నా పంచాయతీ ఆఫీసులో నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు గతంలో అందుకున్న పథకాలు ఇలా ఉండేవి, ఇప్పుడు మేము అన్నిటికీ మేము ఎక్కడికక్కడికి తిరగలేకపోతున్నామని చెప్తున్నప్పుడు అర్థమవుతుంది అసలు వైఎస్ఆర్ పాలనలో ఎంత గొప్పగా ఈ పథకాల రూపకల్పన జరిగింది, అది ప్రతి గడప గడపకి ఎలా వెళ్ళింది అనేది. మరి అదేవిధంగా మరి పివిఎల్ గారు గడప గడపకి తిరిగినప్పుడు ఇంటింటికి తిరిగి ప్రతి గుండెని అడిగి తెలుసుకున్నప్పుడు మరి ఆ రోజులు ఎన్నో దీవెనలు మనకు అందినాయి. మరి తర్వాత మరి కాలం మనల్ని ఈ విధంగా పరీక్ష పెడుతుందని అనుకోలేదు. మరి మనందరం అధికారానికి దూరం అయ్యాం. దూరం అయినప్పటికీ కూడా అతి తొందరలో మళ్ళీ అధికారానికి దగ్గర అవుతాం అనే విధంగా మనం ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశాల పట్ల మనం కనుక విస్తృతంగా ప్రచారం చేసి మనం ప్రయాణం చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం అధికారంలోకి వస్తామని తెలియజేస్తూ, మరి ఈ సమావేశానికి ఎంతమంది హాజరైనందుకు మరి మరొకసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారు జనాలకి ఆశ చూపిస్తే గొర్రె మందల్లో ఓటేస్తారనే ఉద్దేశంతో జగన్ కన్నా ఎక్కువ పథకాలు ఇస్తారని చెప్పి ప్రజలను మోసం చేసి, ఈవీఎంలు మోసం చేసి, మరి ఈరోజు అధికారంలోకి వచ్చి అవన్నీ కూడా పక్కన పెట్టి మరి ప్రజలందరికీ మోసం చేస్తున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం కింద జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని రూపొందించి, మరి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏనాడు కూడా పేదవాడ కాదా అన్నదే చూడమన్నాడు తప్పించి పార్టీ చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు అని చెప్పి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందించి దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గిన వెంటనే అమలు చేయడం జరిగింది. వీళ్ళు సంవత్సరం అయినా కానీ ఏ హామీల్ని నిలబెట్టలేదు. చంద్రబాబు నాయుడు మోసగాడని చెప్పి 2014లో 600 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. 2019 వచ్చేటప్పటికి ఆ రోజు డ్వాక్రా మహిళలకు కూడా రుణమాఫీ చేస్తానని చెప్పి ఎగ్గొట్టి ఎలక్షన్ ముందు పసుపు కుంకుమని 10,000 ఇస్తే ఆడవాళ్ళందరూ ఓట్లు వేస్తారని పసుపు కింద 10,000 ఇచ్చినా మన మహిళలు ఎవరు కూడా ఆయన నమ్మలేదు. 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారిని ఏకపక్షంగా ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. కానీ ఈసారి నేను చెప్పినా జనం నమ్మరని చెప్పి మరి వెనకాల పవన్ కళ్యాణ్ పెట్టుకున్నాడు. పర్లేదు, పవన్ కళ్యాణ్ ఎలక్షన్ ముందు ఏం చెప్పాడు? ఎవడైనా మాట చెప్తే తోలు తీస్తాను, చర్మం తీస్తాను, బట్టలు ఎప్పుడు ఇస్తాను అని చెప్పి పగలగాలు పలికి ఇవాళ ఇద్దరూ కలిసి మేనిఫెస్టో పెట్టి ఇద్దరు కూడా ఆ షూరిటీ మీద, బాండ్ మీద పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సంతకాలు పెట్టి మీ ఇంటింటికి పంపించాడు ఈ హామీలన్నీ నెరవేరుస్తానని. ఆయన నమ్మరు కాబట్టి చంద్రబాబు నాయుడు చేయకపోతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నిలబెడతాడనే ఉద్దేశంతో జనం పూర్తిగా మోసపోయారు. మరి ఇవాళ మరి ఆ పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకుంటున్నారు, ఏం తీసుకుంటున్నారు, ఆయన కూడా సంతకం పెట్టాడు దీనికి షూరిటీ.